భక్త మహాశయులకు ఆహ్వానం. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలో నాగులపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన నాగులమ్మ సమస్త కాలసర్ప అంగారక దోషాలను నివారిస్తూ మరో కాళహస్తిగా విరాజిల్లుతున్న క్షేత్రం Nagulapet Nagulamma క్షేత్రం. ఈ క్షేత్రం లోపట తేదీ 13-4-2024 శనివారం రోజున 43వ జాతర మహోత్సవాలు అతి వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఈ జాతర మహోత్సవంలో భాగంగా ఉదయం 6 గంటలకు విశేషమైన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కార్యక్రమ సరళి: ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, 7 గంటలకు మూలామూర్తులకు అభిషేకములు, ఉదయం 8 గంటలకు ఉత్సవమూర్తులకు ఊరేగింపు, గ్రామ పర్యటన, 9 గంటలకు పుణ్యహావచనం, గణపతి గౌరీ పూజ, పంచగవ్య ప్రాశన, సర్వతోభద్ర మండలం రచన, నవగ్రహ పూజ, కలశ స్థాపన. ఉదయం 10 గంటల 15 నిమిషములకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, తదుపరి మహా అన్నదాన కార్యక్రమం కలదు. ఇట్టి వైదిక కార్యక్రమాలను గ్రామ పురోహితులు బ్రహ్మన్న గారి శంకర్ శర్మ, కృష్ణకుమార్ శర్మ గార్ల నిర్వహణలో జరుగుతున్నాయి. అలాగే విశ్వశాంతి హై స్కూల్ ఆధ్వర్యంలో రాత్రి 8 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి నాగులమ్మ కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు గౌరవ అధ్యక్షులు శ్రీ చిట్టిరెడ్డి రాజిరెడ్డి గారు, రిటైర్డ్ ఎంఈఓ నాగులపేట. ఆహ్వానించువారు శ్రీ సంఘ భీమాలింగం అధ్యక్షులు, శ్రీ కరిపె తిరుమల్ కోశాధికారి, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు. గ్రామం నాగులపేట.